హాయ్ అండి, welcome to Neelu vlogs Telugu ఛానల్కి. మీకందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి చిన్న చిన్న స్టోరీస్ ఎవ్రీ వీక్ చెప్తూ ఉంటానండి. మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. అండ్ ఇలానే నా స్టోరీస్ కంటిన్యూగా మీకు కావాలి అనుకుంటే ఒక మెసేజ్ చేయండి. మీకు నా స్టోరీస్ నచ్చినట్లయితే ఎవ్రీ డే స్టోరీస్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నా స్టోరీస్ నచ్చినట్లయితే please subscribe my channel. And ఈ రోజు స్టోరీ వచ్చేసి కర్మఫలం అనుభవించటం. కర్మఫలం ఎలా ఉంటుంది అనేసి ఈ స్టోరీలో చెప్పుకుందామండి. అనగనగా ఒక ఊర్లో ఒక రాజు ఉంటాడు. ఆ రాజు చాలా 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 పెద్ద రాజు అనమాట. సో ఆ రాజు ఒకరోజు ఆ రాజుకి ఒక యువరాజు ఉంటాడు, ఒక కొడుకు, ఐదేళ్ల పిల్లగాడు అనమాట. సో మా ఐదేళ్ళు రాగానే మనం అక్కడ ఏం చేస్తారు, గురు గురుకులాలకు పంపిస్తారు కదా, గురువు దగ్గర యుద్ధ విద్యలు నేర్పడానికి పంపిస్తారు. ఆ అబ్బాయి అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఒకరోజు బాగా అలిచిపోయేసి స్ట్రైన్ అయిపోయి ఏం చేస్తాడు, ఒక చెట్టు చూసుకొని ఆ చెట్టు కింద పడుకుంటాడు. ఆ చెట్టు పక్కన ఒక పుట్టు ఉంటుంది. ఆ పుట్టలో నుంచి ఒక చిన్న పాము, అంటే ఈ సైజులో ఉంటుంది. సో ఆ పాము ఏం చేస్తుంది, ఆ అబ్బాయి పడుకొని ఉంటే ఆ అబ్బాయి ముక్కులోకి దూరుతుంది. ముక్కులో నుండి కడుపులోకి వెళ్ళిపోతుంది అనమాట పాము. సో పాము కడుపులోకి వెళ్ళిపోయాక ఇంకా ఆ పిల్లగాడు లేస్తాడు, వెళ్తాడు. వెళ్ళి ఆకలి అవుతుంది గురువు గారు అని చెప్తే మంచిగా భోజనం అన్ని పెడతారు. సో భోజనం పెడతారు. ఈయన తినే ప్రతి భోజనము పాము తినేస్తూ ఉంటుంది కడుపులో. పాము తినేస్తూ ఉంటది. ఇతను ఎదుగుతూ ఉంటాడు కానీ ఇంత చెయ్యి ఇంత కాలు అంటే అంత సన్నగా పుల్లలాగా నిర్జీవంగా అంటే ఎదుగుతుంటాడు కానీ తనకి ఆ ఫుడ్ మొత్తం తనకి అందదు కదా, పాము తినేస్తూ ఉంటది కడుపులో. సో తనకి అందదు. తను చాలా బక్కగా నీరసంగా ఉంటాడనమాట. ఏ పని తన చేత కాదనమాట. ఏ యుద్ధ విద్యలకి నేర్పుతున్నా కూడా తను అలసిపోతూ ఉంటాడు త్వరగా. ఎంత తిన్నా ఈ పిల్లగాడు ఏంటి ఇలా అవుతున్నాడు అనేసి ఆ మునికి కూడా అర్థం కాదు. ఒకరోజు రాజుకి కబురు పంపుతారు, మీ అబ్బాయి ఇలా ఉన్నారు అనేసి. వాళ్ళు పది పదిహేను ఏళ్ళు అయ్యేసరికి ఇంకా పంపిస్తారు. అంటే యువరా ఎయిటీన్ ఇయర్స్ కల్లా యువరాజుని చేస్తారు కదా. సో మీ అబ్బాయి ఇలా ఉన్నాడండి, ఇలా ఇలా సంగతి, ఎందుకో తెలియదు, ఎంత తింటున్నా కూడా తనకి ఒంటికి పట్టట్లేదు అనేసి చెప్తారు. చెప్తే సరే అని రాజు చిన్నగా ఇంటికి పట్టుకొచ్చేసి వరల్డ్లో ఉన్న బెస్ట్ డాక్టర్స్ అందరినీ పట్టుకొచ్చేసి ఆయన్ని ఆయుర్వేదం అన్ని ఇంకా అన్ని మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా ఆ అబ్బాయికి ఏమీ ఉండదన్నమాట, ఫలితం ఏమీ ఉండదు. సో కడుపులో ఉన్న పాము అలానే ఉంటుంది, ఈయన తినేదంతా అది తింటూ అది హ్యాపీగా ఉంటూ ఉంటది. ఈ అబ్బాయి నీరసంగా బక్క చిక్కిపోయి ఉంటాడనమాట.
Two years, three years, four years ఇంకా తను కంటిన్యూగా వైద్యాలు చేయించుతూనే ఉంటారు. చేయించుతుంటే ఏమీ ఫలితం ఉండదు. ఫలితం ఉండకపోతే రాజు, రాణి ఇంకా దిగాలుగా కూర్చొని ఉంటారనమాట. కూర్చొనుండి ఏంటి బాబుకి ఇలా జరిగింది అనేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచిస్తూ ఉంటే ఓ ఇంకా రాజుకి ఒక్కడే యువరాజు. సో రాజుకి పట్టాభిషేకం చేయాలి. సో పట్టాభిషేకం చేయ చేసే ముందు దేశ పర్యటనకి పంపిస్తారు రాజులందరినీ. సో యువరాజులందరూ వెళ్ళాల్సిందే, ఎందుకంటే మనం బాహుబలి సినిమాలో కూడా చూసాం కదా. సో ఆ టైపు తను ఊర్లన్నీ తిరిగి రావటానికి అలా పంపించేస్తారు. సో అలా అయినా ఇతను క్యూర్ అవుతాడేమో చూద్దాము అనేసి వన్ ఇయర్కి అనేసి వదిలేస్తారనమాట. అంటే ఒక గుర్రము అవి వాళ్ళు తినటానికి కొంచెం డబ్బులు అవి ఇచ్చేసి పంపిస్తారనమాట. ఆయన అక్కడ పని చేసుకుంటూ తినాలి, ఇంకా రాజు అంటే అన్ని తెలవాలి అనేసి అలా పంపించేవాళ్ళు అనమాట పాతకాలంలో. సో యువరాజు రాజు అవ్వాలి అంటే ప్రజలు పడే కష్టాలు తను అన్ని చూడాలి అనేసి ఇలాంటిది ఒకటి పెట్టారనమాట. సో రాజును యువరాజుని పంపిస్తారు. పంపించేశాక ఇంకొక రాజ్యంలో, ఇక్కడ రెండు రాజ్యాలు ఉన్నాయి, ఇంకొక రాజ్యంలో ఒక రాజు తనకి ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. ఇద్దరు అమ్మాయిల్ని చాలా అంటే చాలా అల్లారు ముద్దుగా పెంచుకొని వాళ్ళకన్నీ మంచిగా సంగీతము, నాట్యము, లలిత కళలు అన్నీ నేర్పిస్తూ, అప్పుడు అమ్మాయిల కంటే ఇవి నేర్పిస్తూ ఉండేవాళ్ళు కదా. సో నేర్పిస్తూ ఉన్నారు. నేర్పిస్తూ ఉంటే పెద్దమ్మాయి ఏమో చిత్రలేఖనం మంచిగా తను కవితల్లో పాండిత్యము అలా నేర్చుకుంటది. చిన్నమ్మాయి కూడా అలానే నేర్చుకొని తనకి భగవద్గీత మీద ఇంట్రెస్ట్ వచ్చేసి భగవద్గీత తీసుకొని చదువుతూ ఉంటదన్నమాట. అంటే స్టోరీస్ చదువుతూ ఉంటది తను. అంటే మంచి మంచి స్టోరీస్ అన్నమాట, వేదాలు అలాంటివి తను చదువుతూ ఉంటుంది. సో అలా ఇంకా రాజుకి ఇద్దరు కూతుర్లు అంటే పంచప్రాణాలు అనమాట. సో ఎవ్రీడే మార్నింగ్ తను ఫ్రెష్ అప్ కాగానే కూతుర్ల దగ్గరికి వచ్చేసి మనం ఎట్లా గుడ్ మార్నింగ్ విష్ చేస్తామో తను కూడా వచ్చేసి ఇద్దరు కూతుర్లకి విష్ చేస్తారు. వాళ్ళు వాళ్ళ నాన్నకి విష్ చేస్తారు. ఇది వాళ్ళ ఇంట్లో అలా జరుగుతూ ఉంటది. అయితే ఒకరోజు రాజుగారి బర్త్డే అనమాట. ఆయన బర్త్డే రోజు ఆయన మంచిగా రెడీ అయ్యి పెద్ద కూతురు దగ్గరికి వెళ్తాడు. పెద్ద కూతురు వాళ్ళ నాన్న బర్త్డేకి ఒక మంచిగా వాళ్ళ నాన్నది ఒక పెద్ద డాడీ డ్రాయింగ్ వేసేసి తన మీద ఒక కవిత రాసేసి, ఇంకా హీరో నువ్వు పెద్ద హీరోవి, నేను నా ఈ ప్రపంచంలో నాకు తెలిసిన ఒక హీరో అంటే అది నువ్వే అనేసి వాళ్ళ డాడీతో అంటుంది. ఇంకా చాలా పొంగిపోతాడనమాట రాజు. అది చూసి చాలా మురిసిపోయి ఇంకా రెండో కూతురు దగ్గరికి వస్తాడు. రెండో కూతురు అప్పుడే భగవద్గీత చదువుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆ గారు వస్తారు. ఏమ్మా కుశలమేనా అంటే, ఆ బాగున్నాను, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని చెప్పేసుకుంటారు. చెప్పుకున్నాక నాన్నగారు నీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పేసి నీ కర్మఫలము నువ్వు అనుభవించు అని చెప్పేస్తుంది. కర్మఫలం అనుభవించు అనేసరికి నువ్వు చేసిన కర్మఫలం నువ్వు అనుభవించు అని చెప్పుద్ది చిన్న కూతురు.
రాజు అది బర్త్డే టైంలో నీ కర్మఫలం నువ్వు అనుభవించు అనేసరికి పిచ్చి కోపం వస్తుంది అనమాట రాజుకి. సో రాజుకి కోపం వచ్చేసి నన్ను నా కర్మఫలము నన్ను అనుభవించు అంటావా, సో సరే నీ కర్మఫలం ఏంటో చెప్పు అనేసి అంటాడు. తనకి నాకు తెలీదు, నాకు తెలీదు నా కర్మఫలం ఏంటో నాకు తెలీదు, నా రాతలో ఏ కర్మఫలం ఉంటే అది నేను అనుభవించాల్సిందే అంటుంది ఆ చిన్న కూతురు యువరాణి. ఆమె గుణసుందరి అనమాట, గుణసుందరి ఆ అమ్మాయి పేరు. సో రాజుకి ఇంకా కోపం వచ్చేసిద్ది, ఆ అమ్మాయి ఏమో నన్ను అంతలా పొగిడింది, ఇది వచ్చేసేమో నన్ను నా కర్మ నువ్వు అనుభవించుపో అనేసి అంటుందా అనేసి గబా గబా దర్బార్ స్టార్ట్ చేస్తారు. అంటే రాజు అందరిని ఆస్థానంలో ఉన్న వాళ్ళందరినీ పిలిచేసి ఆ, సభ పెట్టుతారు. సభ పెట్టేసి చిన్న కూతుర్ని పట్టకు రమ్మంటారు. భటులకి ఇచ్చి పట్టకు రమ్మంటే అమ్మాయిని పట్టుకొస్తారు, సభలో నుంచోబెడతారు. తిను నా కర్మఫలం నన్ను అనుభవించు అనేసి అన్నది. సో కర్మఫలం అంటే మరి నీ కర్మఫలం ఏంటి అంటే నా నుదిటిన ఏది రాసుంటే అదే నా కర్మఫలం అని చెప్పింది. సో నా నీ నీ నుదిటి రాత నేను మారుస్తా చూడు, నీ కర్మఫలం ఏంటో నేను డిసైడ్ చేస్తా అని చెప్పేసి అక్కడ ఉన్న భటులను పిలిచేసి ఈ ఈ రాజ్యం మొత్తం ఎతకండి, ఈ రాజ్యంలో ఎవరైతే ఆ, దిమ్మరి అంటే దేశాలు పట్టుకొని తిరిగేవాడు ఎవడుంటాడో వాణ్ణి పట్టుకొని రాండి అని రాజు ఆజ్ఞయిస్తాడు. ఆజ్ఞాపిస్తే రాజు రాజు చెప్పిన మాట కంపల్సరీ వినాల్సిందే కదా. సో వాళ్ళంతా వెతుకుతూ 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 ప్రతి ఒక్కళ్ళని వెళ్ళి మీ మీ పేరు ఎవరు అని అడిగితే అందరూ వాళ్ళ పేరు చెప్తారు, వాళ్ళ పేరు వాళ్ళ ఊరు ఏదో చెప్తూ ఉంటారు. సో ఒక అక్కడ కూర్చున్న ఒక అతని దగ్గరికి వెళ్ళేసి మీ పేరేంటి అని అడిగితే నేను దేశదిమ్మరిని అని చెప్తాడు. సో దేశదిమ్మరి అని చెప్పాడుగా ఆయన పట్టుకొని వచ్చేస్తారు అనమాట. ఈ భటులు పట్టుకొచ్చేసి చెప్తారు. ఈ- ఈయన అంటే రాజు అడుగుతారు ఎవరు నువ్వు అనేసి, అంటే నేను దేశదిమ్మరిని సార్, అంటే దేశదిమ్మరిని రాజుగారు అని చెప్తాడు. సో దేశదిమ్మరి అన్నాడు, తన ఊరు చెప్పట్లే పేరు చెప్పట్లే, దేశదిమ్మరి అంటే తనకి ఎవరు అనాథ అనేసి రాజు డిసైడ్ అయిపోయి ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి అప్పుడే అక్కడే పెళ్లి చేసి ఆ అమ్మాయిని అక్కడి నుంచి పంపించేస్తాడు. నీ తలరాత ఇది, సో నీకు ఒక దేశ దిమ్మరితో పెళ్లి చేస్తున్నా, నువ్వు దేశాలు పట్టుకొని తిరుగు అనేసి బిడ్డకి పనిష్మెంట్ టైప్లో ఆయన అలా చేసేసి పంపించేస్తాడు. సో ఇప్పుడు అర్థమై ఉంటుంది కదా ఆ దేశ దిమ్మరి ఎవరనేది, ఆ యువరాజు. ఓకే, ఆ యువరాజుని దేశ పర్యటనకి పంపించారు. సో పర్యటనకి పంపించినప్పుడు ఆయన చెప్పొచ్చు నేను ఆ రాజుకి యువరాజుని, బట్ చెప్పకూడదు, రూల్ అన్నమాట. మీరు బాహుబలి సినిమాలో మీకు తెలుస్తుంది కదా, సేమ్ రాజ్యాలలో అలానే ఉండేవి అప్పుడు. సో తనకి థ్రెట్ ఉంటది, అంటే ఎవరో ఒకరు అటాక్ చేస్తారు కాబట్టి ఎప్పుడూ రాజు తన బయటకు వచ్చినప్పుడు తన ఓన్ అంటే తన ఒరిజినాలిటీని చెప్పరనమాట. అంత సీక్రెట్‌గా ఉంచేస్తారు. సో, అలానే ఈయన కూడా సీక్రెట్‌గా ఉంచేసుకున్నాడు. సో, చెప్పలేదు. దేశదిమ్మరి వాళ్ళ నాన్న దేశదిమ్మరిగా ఎళ్ళమన్నాడు. సో, నేను దేశదిమ్మరనే చెప్పాడు గానీ పేరు, ఊరు ఏది చెప్పలేదు. ఆ అమ్మాయికి ఈ అబ్బాయినిచ్చిండు. పెళ్లి చేసి పంపించేశాడు. ఆ అబ్బాయి పీలగా, బక్కగా, తనకసలు ఓపిక లేదు ఫస్ట్. అలా ఉన్నాడు. సో, ఈ అమ్మాయి ఇంకా భర్త ఇంకా అప్పుడు భర్త అంటే ఇంకా ఆయన ఎలా ఉన్నా ఏ ఏ వాళ్ళ నాన్న ఇచ్చి చేశాడు. సో, నా కర్మఫలం ఇదే అనుకుంది ఆ అమ్మాయి. ఆ భర్తను చేత పట్టుకొని ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారు. వెళ్తూ, వెళ్తూ కొంచెం అలా ఈ ఊర్లో వద్దు, మనం ఏదన్నా వేరే ఊరు వెళ్దాము. నేను ఇంకా ఈ ఊర్లో ఉండను అనేసి ఆ అమ్మాయి అంటుంది. అంటే సరే అనేసి ఆ అబ్బాయి ఆ అమ్మాయిని పట్టుకొని ఆహ్, ఇంకొక ఊరికి తీసుకెళ్తూ ఉంటాడు. తనకి ఏ పని చేత కాదు. ఆ అబ్బాయికి ఏ పని చేత కాదు. ఆ అబ్బాయి ఇంట్లో బక్కగా ఇలా ఉన్నాడు. తనకి ఏమి చేత కావట్లేదు. ఆకలవుతూ ఉంటది. సో, ఆ అమ్మాయి ఏం చేస్తుంది, రాజు కూతురనే నగలు ఏమి ఇచ్చి పంపడనమాట. సో, ఆ అమ్మాయి చేతికున్న ఒక రెండు గాజులుంటే ఆ రెండు గాజులు అమ్మేసి కొన్ని డబ్బులొస్తాయి. ఆ డబ్బులతో ఆహ్, వంట చేసి హస్బెండ్‌కి పెట్టుకుంటూ అలా వెళ్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే అలా ఒక వారం అవుతది. ఈమె తెచ్చుకున్న డబ్బుల్లో ఇంకా కొన్ని ఉంటాయి. ఇంకా డబ్బులున్నాయిగా చేతిలో, అయి పెట్టుకొని ఇంకా చిన్నగా ఎళ్తూ ఉంటారు. ఈ అమ్మాయికి గూడా రాని, తనకు కూడా ఏ పని రాదు పాపం. తను చేసే స్థితిలో లేడు. సో, అలా ఉంటుంటే ఒక దగ్గర చెట్టు కాడికెళ్తే నాకు బాగా ఆకలేస్తుంది అనేసి రాజు అడుగుతాడు. అడిగితే సరే అండి మీరిక్కడ పడుకోండి, నేను వస్తాను అనేసి ఆ అమ్మాయి అక్కడ హస్బెండ్‌ని పడుకోబెట్టి మళ్ళీ తెచ్చుకుందాం అనేసి వెళ్తది. వెళ్ళగానే ఈయనకి తల పెట్టుకోవడానికి కంఫర్ట్ లేక అక్కడ ఒక పుట్టు ఉంటదనమాట. సో, ఆ పుట్ట దగ్గరికెళ్ళేసి తల ఆ పుట్ట కానిచ్చేసి నిద్రపోతాడు. నిద్రపోగానే ఈయన కడుపులో ఉన్న పాము తను నిద్రపోయాడు కదా! బయటికొస్తదనమాట. కాసేపు గాలి పీల్చుకోవడానికి. సో, అంటే అది రోజు అట్లా బయటకొచ్చి లోపలికెళ్తూ ఉంటది. పాపం ఈయన డీప్ స్లీప్‌లో ఉంటారు కదా! దీనికి తెలవదు. సో, అలానే చిన్నగా బయటకొచ్చేసి గాలి పీల్చుకుంటూ ఉంటది. ఆ పుట్టలో ఉన్న ఇంకొక పాము బయటకొస్తది. చీచీ నీకిదేం బుద్ధే, మనిషి పొట్టలో ఉండి ఆయన చూడు ఎలా ఉన్నాడో, కాళ్ళు చేతులు సన్నగయిపోయి, ఆయన తిన్న ఫుడ్ అంతా నువ్వే తినేస్తున్నావు, నువ్వేం మనిషివే, అసలు నీదేం పుట్టుకే అనేసి ఆ పాము అంటే పుట్టలో ఉన్న పాము కడుపులో ఉన్న పాముని తిట్టుద్ది. తిట్టంగానే కడుపులో ఉన్న పాముకి కోపం వచ్చేసిద్ది. నీకెందుకే, నా నా ఇష్టం, నేను ఎక్కడ ఉంటే నీకెందుకు, నాకు టయానికి ఇంత అన్నం పెడుతున్నారు, నేనేం సెర్చ్ చేసుకోవాల్సిన అవసరం లేదు నీలాగా, నేను మంచిగా తింటూ హాయిగా ఆయన కడుపులో చల్లగా పడుకొని హ్యాపీగా ఉంటున్నాను, నీకేంటి ప్రాబ్లం అనేసి అది ఈ పుట్టలో ఉన్న పాముని తిడుతుంది. అలా వాళ్ళకి మాట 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 పెరిగేసి ఇద్దరు తిట్టుకుంటారు. అప్పుడు ఈ కడుపులో ఉన్న పాము పుట్టలో పాముని అంటుంది, నీ పుట్ట నీ పుట్ట కింద రెండు లంకె బిందెలు పెట్టుకొని చుట్టుకొని అక్కడ నుండి కదలకుండా వాటికి సెక్యూర్డ్గా ఉంచుకుంటా ఎవరికి తీసుకోకుండా నువ్వు చేస్తున్నావు, మరి నీది పాపం కాదా హ్మ్. ఆ లంకె బిందెలు ఇలా వీళ్ళకిస్తే వీళ్ళు హ్యాపీగా బతుకుతారు కదా! అనేసి ఏ కడుపులో ఉన్న పాము పుట్టలో ఉన్న పాముని అంటది. నీకెందుకంటే నీకెందుకని రెండు గొడవ పెట్టుకుంటూ ఉంటాయి. ఆ అమ్మాయి సామాన్లు తీసుకొని వస్తది. హస్బెండ్‌కి అన్నం వండి పెట్టడానికి సామాన్లు తీసుకొని వస్తది. చూస్తే ఏంటి, ఇక్కడ ఒక పాము, ఆయన ముక్కులో నుంచి ఒక పాముంది. కడుపు అక్కడ ఒక పాముంది. గ గడగడలాడిపోతూ ఉంటుందనమాట. పాములు తన హస్బెండ్‌ని ఏమైనా చేస్తాయేమోననేసి భయపడుతూ ఉంటది. అప్పుడు పుట్టలో ఉన్న పాము కడుపులో ఉన్న పామునంటది. నీ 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 రహస్యం చెప్పేస్తే నిన్ను దెబ్బకి చంపేస్తారు. ఇప్పటి వరకు ఎన్ని మందులు వాడినా పో చావలేదు అంటే నువ్వు చచ్చే మార్గం నా దగ్గర నాకు తెలుసు. ఆహ్, ఏంటి పాత బియ్యపు గంజి అన్ పాత బియ్యము అన్నం గంజి ఉంటుంది కదా! ఆ గంజిలో ఆవాల పొడి వేసి తాపిచ్చినవంటే దెబ్బకి చస్తావు అనేసి పుట్టలో ఉన్న పాము కడుపులో ఉన్న పాముని అంటుంది. అనగానే పుట్టలో ఉన్న పాముకి కోపం వచ్చేసి పుట్టలో ఉన్న పాముకి ఏమంటుంది, ఆహా! నేనొక్కదాన్నే చస్తానా? నువ్వు చావవా? నీకు నువ్వు ఆహ్, రెండు లంకె బిందెల్ని చుట్టుకొని పడుకోంగానే సరిపోయిందా? వేడి వేడి నూనె తీసుకొచ్చి నీ పుట్టలో పోస్తే నువ్వు చచ్చి కూర్చుంటావు. ఆ లంకె బిందెలు తీసుకొని పోతారు ఎవడో ఒకడు అనేసి అదే అంటది. సో, ఇలా ఇద్దరు డిస్కషన్ చేసుకుంటున్నారు. ఆ అమ్మాయి వింటది చెట్టు చాటు నుండి. ఎందుకంటే భయపడుతుంది. ఎళ్తే కరిచి రెండు పాములు కరవచ్చు. ఎందుకంటే తనకి తలకి దగ్గరగా ఉన్నది. ఒకటి ముక్కులో నుంచి వచ్చింది. ఒకటి బయట నుంచి ఉంది. రెండు కరిస్తే ఆయనకి ఏమవుతదో అన్న భయానికి చెట్టు చాటు నుండి వింటూ ఉంటది. సో, వీళ్ళిద్దరు చెప్పినయన్నీ వింటది. విన్నాక చిన్నగా నువ్వు పోవే, నువ్వు పోవే అనుకోని పుట్టలో ఉన్న పాము లోపలికెళ్ళిపోద్ది. ఈడు ఈయన కడుపులోకి ఈ పాము యథావిధిగా ఎళ్ళిపోద్ది. ఇంకా చిన్నగా ఏం జరగనట్లు కొంచెం ఆహ్, తను ఆలోచించుకొని రాణి చిన్నగా వస్తది. వచ్చేసి యువరాణి యువరాజుని లేపి హ్మ్, నేను కొన్ని సామాన్లు మళ్ళీ మర్చిపోయాను. ఆహ్, తీసుకొస్తాను అనేసి గబా గబా వెళ్ళి పాత బియ్యం కొనుక్కొని, అన్ని ఆవాలు కొనుక్కొని, ఒక రెండు, మూడు లీటర్ల నూనె కొనుక్కొని, పెద్ద బాణి అంటే కళాయి ఒకటి తీసుకొని ఆహ్, వస్తది. వచ్చేసి పొయ్యి అన్నీ స్టార్ట్ చేసేసి, అన్నం వంచి, అందు వంచేసి అందులో ఆవాల పొడి కలిపేసి హస్బెండ్‌కి తాగమని ఇస్తది. తాగమని ఇచ్చేయంగానే ఆయన గడగడగడా తాగేస్తాడు. తాగేసి తాగేయగానే ఇక కడుపులో ఉన్న పాము గిలగిల గిలగిల గిల కొట్టుకొని ఆహ్, దానికి ఊపిరాడనట్లయ్యి ముక్కులో నుండి బయటకొచ్చేసుద్ది. బయటకొచ్చేసి గడగడ గడగడ కొట్టుకొని అక్కడే చచ్చిపోద్ది. అంటే ఆయన కడుపులో ఉన్న పాము చచ్చిపోయింది. అప్పుడు రాజు అప్పుడు ఆ యువరాజుకి అర్థమవుద్ది. అమ్మో! ఇన్నేళ్ళు పాము నా కడుపులో ఉందా? నేను తినే ఫుడ్ అంతా అది తింటుందా? అనేసి అప్పుడు అర్థమవుద్ది. అర్థమయ్యాక ఈమె ఏం చేసుద్ది? ఈ అన్నం ఇదంతా వండే టైంలోనే ఒక ఇంకొక పొయ్యి పెట్టేసి దాని మీద పెద్ద కళాయి పెట్టేసి దాంట్లో ఒక రెండు లీటర్లు, మూడు లీటర్లంత ఆయిల్ వేడి వేడి నూనె మరగనిస్తూ ఉంటది. హస్బెండ్‌గా తిన్నాక ఆ పాము చచ్చిపోయాక హస్బెండ్‌ని కొంచెం సాయం అడిగి ఆ నూనెని పట్టకొచ్చి ఆ పుట్టలో పోసేస్తారు. ఆ పుట్టలో పోసేస్తే పుట్టలో ఉన్న పాము చచ్చిపోద్ది. పుట్టలో ఉన్న పాము చచ్చిపోతే చిన్నగా ఆమా కొన్ని సామాన్లు తక్కువయ్యాయని వెళ్ళింది కదా, అప్పుడు గుణపము, ఒక పార అవి కూడా తీసుకొస్తుంది అనమాట. అవన్నీ పెట్టేసి గుణపము పార పెట్టేసి మొత్తం తోగితే పాము చచ్చిపోయి ఉంటుంది. పక్కన రెండు పెద్ద పెద్ద లంకె బిందెలు ఉంటాయి అన్నమాట. రెండు పెద్ద పెద్ద లంకె బిందెలు దొరుకుతాయి. ఇంకా ఆ అమ్మాయి చాలా ఆనందంగా, ఏమండి మనం ఈ రెండు లంకె బిందెల్ని తీసుకొని పోయి హ్యాపీగా బతకొచ్చు, ఇక మనకి ఏ బాధ ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది, మన ఇద్దరం చాలా సంతోషంగా ఉండొచ్చు అనేసి ఆ అమ్మాయి చెప్పుద్ది. చెప్పినప్పుడు ఆ రా ఆ యువరాజుకి చాలా అంటే చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే తెలివి కల్లా యువరాణి, అండ్ నేనంటే చ నేను ఇలా ఉన్నా నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకొని నాతో పాటు వచ్చి నా ఇన్ని సంవత్సరాలు మా అమ్మ నాన్న మా గురువు అందరు ఎంత ట్రై చేసినా ఆ నా కడుపులో పామున్న విషయం ఎవరికీ తెలియదు, దాన్ని ఎలా చంపాలో కూడా తెలియదు. సో ఈ అమ్మాయి నాకు అన్ని విధాలుగా కరెక్ట్ వైఫ్ అనేసి ఇంకా తను అనుకుంటారనమాట. అనుకొని ఇంకా కడుపులో ఉన్న పాము కూడా చచ్చిపోయింది, ఆయన హెల్త్ అయిపోయాడు, అంత హ్యాపీ హ్యాపీగా ఉంటే అప్పుడు ఆ యువరాజు ఆ యువరానికి చెప్తాడు, నాది ఆ రాజ్యము, నేను ఆ రాజ్యానికి యువరాజు అనేసి. ఆ అమ్మాయి ఒక్క నిమిషం ఆశ్చర్యంలో ఉంటదన్నమాట. నాకు ఇంకా మొత్తం స్టోరీ అంతా చెప్పేసుకుంటూ చిన్నగా రాజ్యానికి వచ్చేస్తారు. రాజ్యానికి వచ్చేసేసరికి ఇంకా ధూమ్ ధామ్ ఉంటుంది కదా, ఒక రాజు వైఫ్ని తీసుకొని వచ్చాడు అనేసి ధూమ్ ధామ్గా అసలు అందరూ చాలా, అది కొడుకు హెల్దీగా తిరిగి వచ్చాడు అంతా కోడలి వల్లే అనేసి ఇంకా ఆ అమ్మలో ఆమెకి జేజేలు కొడుతూ ఆమెని లోపలికి ఆహ్వానించి చాలా అంగరంగ వైభవంగా మళ్ళీ పెళ్లి చేస్తారనమాట. ఇంత ఇప్పట్లాగా కాదండి, ఒకసారి పెళ్లి చేసి పంపంగానే అత్తగారు అట్లా తిరగటాలు ఉండవు. వాళ్ళు వన్స్ పెళ్లి చేసి పంపించారంటే మళ్ళీ అమ్మగారింటి నుంచి ఎవరైనా వచ్చి తీసుకొని వెళ్ళేదాకా వీళ్ళని అతరు. సో అవి కొన్ని రూల్స్ ఉండేవి, అవి ఇంకొక వీడియోలో చెప్పుకుందాం మనం. సో అలాగా ఆ అమ్మాయి ఇంక అక్కడ హ్యాపీగా రాణి అయిపోద్ది. యువరాజుని రాజుని చేస్తారు, ఆమె రాణి అయిపోద్ది. తన కర్మఫలము అనుభవించు అని వాళ్ళ నాన్న దేశదిమ్మరికి పంపించాను అనుకుంటాడు. బట్ నో, దేశదిమ్మరి అయినా తన కర్మఫలంలో తను రాణిగా బతకాలనే ఉంది. సో తను రాజు నీకు నేను శిక్షేస్తున్నా అన్నా కానీ తను రాణియే అయ్యింది. సో కర్మఫలం అనేది అలా ఉంటుందన్నమాట. మరి రాజు ఏమయ్యాడు, వాళ్ళ కూతుర్ని అట్లా పంపించాడు కదా, ఆయన కర్మ బిడ్డ చాలా అల్లారు ముద్దుకు పెంచుకున్నాడు. ఏదో ఒక మాట అన్నది అన్న ఆ కోపంతో తనని పంపించాడు. కానీ పంపించాక తెలుస్తుంది కదా కొన్ని రోజులకి, అయ్యో నేనేంటి తొందరపడ్డాను, నేనేంటి ఇంత తొందరపడ్డాను అనేసి తను రోజు బాధపడని రోజు లేదు.
లో ఉంటూ ఉంటాడనమాట. సో వేరే ఇంకా రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ ఏం తెలుసు, ఒక దేశ దిమ్మరికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఎన్ ఒక రాజుకి అది ఎన్ తల తీసేసినట్లే అనమాట. అంటే బిడ్డని దేశదిమ్మరికి ఇచ్చి పంపించాడు అన్న ఆ ఆ నింద జీవితాంతం మోయాల్సిందే ఆ రాజు. సో ఆయన కర్మఫలంలో ఏంటి, బాధపడుతూ ఇంకా తను ఇంకా అంతా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకా అట్లా ఉండిపోతాడనమాట. రాజ్యంలో ఉన్న ప్రజలు వాళ్ళందరూ కూడా ఆయనకు పెద్ద గొప్ప ఇంపార్టెన్స్ ఇయ్యరు. ఎందుకంటే కూతుర్నే ఏదో చిన్న మాట అన్నది చిన్నపిల్ల అని అనుకోకుండా దేశదిమ్మరికి ఇచ్చి పెళ్లి చేసాడు అన్న నెపము తన లైఫ్ లాంగ్గా అంటూనే ఉంటారు కదా. సో ఇదండి స్టోరీ. మీ అందరికీ ఈ స్టోరీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం ఈ స్టోరీని వింటున్నట్లయితే ఎలా ఉందో చెప్పండి. అండ్ ఇలాంటి స్టోరీస్ మీకు కావాలి అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అండ్ ఇలాంటి మంచి మంచి స్టోరీస్తో మీ ముందుకు వస్తాను. So please like, share and comment అండి మీకు నచ్చినట్లయితే. Thank you, thank you so much for your supporting. Bye.